హాయ్ హలో, నేను ఇప్పుడు ఎగ్గు మెంతి menthi kura curry చేయబోతున్నాను. ఇక ఐదు ఎగ్గులు నేను బాయిల్ చేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. రెండు టమాటా, రెండు ఆనియన్స్, menthi kura. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, వేగినాయండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్లిగడ్డ తొందరగా మగ్గుతానికి సాల్ట్. మనము ఉల్లిగడ్డ కొంచెం మగ్గనిద్దాము. మనకు ఆనియన్స్ వేగిందండి. సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా, కరివేపాకు అండి ఇట్లా చీల్చేస్తున్నాను. ఆకులు ఆకులు ఉంటే తీసేస్తాను. టమాటా కూడా కొంచెం మగ్గనిద్దాము. టమాటా బాగా ఆనియన్స్ టమాటా ఉడికిందండి. ఇప్పుడు మనం దీంట్లో తగినంత కారం వేసుకుందాము. ఇది చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు వేసాను. ఇందాక సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ నేను వేయలేదు. రొట్టె కారపొడి వేసాను. మనం ఇప్పుడు దీంట్లో menthi kura వేసుకుందాము.
ఈ టమాటాల్లో కొంచెం మనం మెంతికూర మగ్గనిద్దాం మూత పెట్టేసి. మనకి మెంతికూర బాగా ఇదండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము పుదీనా కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాము, దీన్ని కూడా వేసేద్దాం. తర్వాత వచ్చేసి ఎన్ని టమాటా వేసినా కొంచెం పులుపు ఉంటుందని టమాటా వేసానండి. మళ్ళీ ఇది ఒక నిమ్మకాయ, నేను నిమ్మకాయ రసం తీసుకున్నాను ఒక కాయ, దీన్ని కూడా వేసేస్తున్నాను. అంటే ఎంత బాగా ఎట్టుండినా కూడా మెంతికూర అనేది కొంచెం చేదు తగులుతూ ఉంటుంది, అందుకని నేను కొంచెం పులుసు వేసాను, నిమ్మకాయ పిండాను, టమాటా వేసాను, మళ్ళీ నిమ్మకాయ కూడా పిండాను. ఇప్పుడు మనం దీంట్లో మనం వేపు పెట్టుకున్న ఎగ్గు వేసేస్తున్నాను. ఒక నిమిషం ఈ విధంగా మనము దీంట్లో ఎగ్గు పులుపు కారం పట్టేదాకా మగ్గనిద్దాము. ఇదిగండి నాకు ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మెంతికూర ఎగ్గు గ్రీన్ గ్రీన్గా ఎల్లో ఎల్లో బాగుందండి. ఈ విధంగా చూడండి అండి, ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేయకపోతే మెంతికూర పప్పులో పెట్టుకోవచ్చు, ఈ విధంగా టమాటా ఇవి వేసుకొని చేసుకోవచ్చు. కాకుంటే లైట్గా కొంచెం చేదు ఉంటుంది అంతేనండి, ఇంకేం కాదు. ఓకేనండి, బాయ్.